యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
Episode I have with me bone అన్న వెంటనే మనందరికీ చాలా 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 దగ్గర మనిషి, మన డాక్టర్ గారు అనుకుంటూ మనం అందరం ముందుకు వెళ్ళే డాక్టర్ గురువారెడ్డి గారు ఉన్నారు మనతో. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బ్రహ్మాండంగా ఉన్నాను.
Wonderful sir, super vibe sir. The super డాక్టర్లో బేసికల్గా మీ గురించి మాట్లాడడంతో పాటు ఇప్పటి వరకు మీరు చేసిన అన్ని అచీవ్మెంట్స్ షేర్ చేసుకుంటూ ఉంటే ఒక పాయింట్లో ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీగా ఉంటుంది. దాంతోపాటు మీ పర్సనల్ ఇన్సైట్స్ కూడా ఇంకాస్త లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అన్న ఒక కాన్సెప్ట్తోనే ఈ సూపర్ డాక్ సిరీస్ మీతో చేస్తున్నాం sir. To start with, to become an orthopaedic surgeon, what's your inspiration sir?
కరెక్ట్గా చెప్పాలంటే ఇన్స్పిరేషన్ ఏం లేదు, డిస్పరేషన్. అంటే రోడ్డు మీద యాక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి ఇండియాలో ప్రాక్టీస్ కొదవలేదు ఎముకలు ఇరగడానికని ఆ ఉద్దేశంతో ఆర్థోపెడిక్స్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. అంతేగాని ఆర్థోపెడిక్స్ ఇన్స్పిరేషన్ వచ్చి ఎవరినో చూసి ఎక్సైట్ అయిపోయి ఎప్పుడు చేయలేదు. అప్పుడు బ్రతుకు తెరువు కోసం ఇది కరెక్ట్ బ్రాంచ్ అనిపించింది, అది చేసుకున్నాను.
సార్, ఒకవేళ డాక్టర్ అయ్యి ఉండకపోతే ఏం చేసి ఉండేవారు sir? What else career would you choose?
నాకు కలెక్టర్ కావాలని ఉండేది.
Collector.
Yeah, I want become an IAS, but నాకు అన్ఫార్చునేట్గా ప్రాపర్ గైడెన్స్ లేక ఆ డైరెక్షన్లో వెళ్ళలేకపోయాను. లేకపోతే I wanted be an IAS.
రోజు మొత్తంలో సుమారుగా ఎన్ని సర్జరీస్ చేస్తారు సార్?
20-25.
20-25 surgeries.
Yeah,
So అన్ని సర్జరీస్ చేసిన తర్వాత టయర్డ్ అయిన తర్వాత what would be your relaxing trend sir?
అయితే మ్యూజిక్ వినడం, బుక్ చదువుకోవడం, ఆర్ లేకపోతే ఎక్వేరియం ఫిష్ చూడటం.
ఫిషెస్ని చూస్తే you become happy again sir?
Very relax.
అదేం థియరీ ఉంది చెప్పండి సార్.
ఏం తీరే ఉందంటే ఇన్ బిట్వీన్ the surgeries ఓపీడీలో కూర్చొని ప్రతి ఓపీలో నాకు ఎక్వేరియం ఉంటుంది. ఏ హాస్పిటల్లో ఎక్కడ కన్సల్టింగ్ రూమ్ అన్నా ఒక ఎక్వేరియం ఉంటుంది. ఆ ఫిష్ అటు ఇటు పోతూ ఉంటే అటు వెనకాల చూస్తూ కూర్చుంటాను నేను. That is the biggest relaxation for me. తర్వాత music, reading a book.
అసలు మీరు ఏం తింటారు ఏం తాగుతారు అని ఒక సిరీస్ చేయాలని ఉంది sir. How do you be so active and energetic always?
I don't know, to be frank, positive thinking నా ఉద్దేశంలో. ఒక నెగిటివ్ థాట్ కూడా ఉండదు నాకు రోజు మొత్తంలో. సో ఎప్పుడు ఎవరికి వాళ్ళకి ఏ రకంగా హెల్ప్ చేద్దామా, ఏ రకంగా పాజిటివిటీ తీసుకొద్దామన్న ఉద్దేశం, తపన ఉంటుంది దాంట్లో. I think that is the secret of.
కానీ జనం కూడా దాన్ని పాజిటివ్గా అందరూ తీసుకోవాలి అని ఉండదు కదా.
తీసుకోవాల్సిన అవసరం లేదు, అది కదా. వాళ్ళు పట్టించుకుపోయినా నేను పాజిటివ్గా ఉండటమే పాజిటివిటీ. అది నా పాజిటివిటీ ఎదుటి వాళ్ళ రియాక్షన్ మీద ఆధారపడి ఉండకూడదు. It should come from me and that is absolute, not relative. మీరు పాజిటివ్ ఉంటే నేను పాజిటివ్ ఉంటాను, మీరు నెగిటివ్ ఉంటే నేను నెగిటివ్ ఉంటాను, అది లేనే లేదు. I want be positive, I want be happy, because life is so small and so short and only once.
Life lesson sir ఇదైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది sir.
Yeah,
25 surgeries చేసి పేషెంట్స్ని చూసి పుస్తకాలు చదివే టైం ఎక్కడ వస్తుంది సార్ మీకు?
రాత్రి పడుకునేటప్పుడు బెడ్ సైడ్ రీడింగ్ ఒక 1 అవర్ చదువుతాను కంపల్సరీగా, ఆల్మోస్ట్ 1 అవర్. తర్వాత లేదు, 6-7 గంటలు పడుకుంటాను.
అంటే హార్డ్లీ మీరు ఒక గంట 2 గంటలు పడుకుంటారా సార్?
11కి పడుకుంటాను, మళ్ళీ 5కి లేస్తాను. సో 6 అవర్స్. తర్వాత కార్లో వెళ్ళేటప్పుడు చదువుతుంటాను బుక్.
Okay, so sir, one thing, మీ పేషెంట్సే మీ నుంచి ఇది నా అలవాటు అని సర్ప్రైజ్ అయ్యే ఎలిమెంట్ ఏదన్నా ఉందా అంటే ఏం చెప్తారు?
నా అలవాట రోజుకు ఒక అరకిలో వేరుశనగ పప్పులు తింటాం. నాకు peanuts అంటే భలే ఇష్టం. వేరుశనగ పప్పులు అవి ఉడకబెట్టి పెడతారు అక్కడ. సో పేషెంట్ పేషెంట్ మధ్యలో తింటూ ఉంటాను. అదే ఆశ్చర్యంగా ఉండొచ్చు బహుశా, ఇన్ని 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 పప్పులు తింటాడు ఆయన అని.
<laughs> సో నాకు తెలిసి సార్, వేరుశనగ పప్పులు తినడం, ఈ అక్వేరియం ని మెయింటైన్ చేయడం అన్నది ప్రాబబ్లీ ఈ విషయం ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు.
యా, తెలిసి ఉండకపోవచ్చు.
Only after this interview I take the credit.
Yeah, exactly.
Sir, one life lesson what medicine has taught you అంటే ఏం చెప్తారు sir?
Do whatever you can do without expecting anything, and then God will give you whatever you deserve. అది
అంటే లెస్ ఎక్స్పెక్టేషన్స్, ఒక్క మాటలో చెప్పాలంటే.
అంతే. Absolutely no expectation.
No expectations.
No expectation, and do it with your heart, not with your brains. Lot of the time brain పనిచేసి హార్ట్ పనిచేయదు, అప్పుడే ఇబ్బందులు వస్తాయి. So anything you do with heart, with the compassion and passion, నీకు అన్నీ మంచి జరుగుతాయి, నాకు గట్టి నమ్మకం అది.
Got it sir. Good intention, good intent will help.
Yeah, exactly.
Sir, you being an orthopedician sir, bones అనేవి బేసికల్గా బాడీ స్ట్రక్చర్కి హెల్ప్ చేస్తాయి అండ్ సపోర్ట్ ఇస్తాయి బాడీకి అని కాకుండా నిజంగా బోన్స్ రోల్ ఇంకా ఉందా sir? What usually people don't know or neglect about it.
బోన్స్కి obviously it's a skeleton made up of bones, and నడవటానికి, కూర్చోవడానికి బోన్స్, జాయింట్స్ ఆల్ ఒక కాంప్రహెన్సివ్ యూనిట్. ఆ బోన్స్ సరిగా లేకపోతే పెయిన్స్ వస్తాయి. ఒక పోస్ట్ మెనోపాజల్, ఇప్పుడు ఆడవాళ్ళకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత బాడీ అంతా పెయిన్స్ వస్తాయి. అది because of the bone pain, because of the calcium ఉండదు, వైటమిన్ డి అబ్జార్ప్షన్ ఉండదు. కాబట్టి one of the most important problems of a old age is bones not being healthy. తర్వాత బోన్స్ not హెల్తీగా ఉండటం వల్ల పడిపోతుంటాం, ఫ్రాక్చర్లు అవుతుంటాయి. సో కాబట్టి బోన్స్ చాలా చాలా రకాలుగా, బోన్స్ అండ్ జాయింట్స్ మనిషి మనుగడకి లాస్ట్ చర్మాంకంలో సుఖంగా జీవించడానికి ముఖ్యంగా కావాల్సింది bones and joints.
Body organs బోన్స్తో interact అవుతాయి అన్న స్టేట్మెంట్ని మీరు ఏకీభవిస్తారా?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే చివరి రోజుల్లో the balance of the body is very important. అది కోర్ మజిల్స్ అవన్నీ కూడా మనం మజిల్స్ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటే మీరు పడకుండా ఉంటారు, లేకపోతే కింద పడిపోయి ఫ్రాక్చర్లు అవుతుంటాయి.
I mean to ask you sir, digestive system ప్రాపర్గా ఫంక్షన్ అయితే బోన్స్ హెల్దీగా వర్క్ చేస్తాయి.
అంతే కదా మరి, డౌట్ ఏముంది దాంట్లో? ఇప్పుడు మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ ఉంటాయి. మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్లో గట్లోంచి సరైన వైటమిన్స్, సరైన ఎలిమెంట్స్ అబ్జార్బ్ అవ్వవు. వాటిల్లో బోన్స్ ఆస్టియోపోరోటిక్గా ఉంటాయి. కాబట్టి డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటే బోన్స్ బాగుంటాయి.
కిడ్నీస్కి బోన్స్కి లింక్ ఏంటి సార్?
కిడ్నీస్ బోన్స్ లింక్స్ అంటే because again thyroid, parathyroid, తర్వాత కాల్షియము, పారాథర్మోను, ఆ బ్యాలెన్స్లో ఒక్కోసారి కాల్షియము బోన్లో ఉండకుండా బ్లడ్లోకి వెళ్తుంది. సో ఒక్కొక్కసారి కిడ్నీ స్టోన్స్ అని ఫామ్ అవుతాయి. సో ఇదంతా మల్టిపుల్ హోమియోస్టాసిస్, అంటే కాల్షియం మెటబాలిజం సరిగ్గా లేకపోవటం వల్ల, తర్వాత పారాథర్మోన్స్ ఎక్కువ ఉండటం వల్ల, తక్కువ ఉండటం వల్ల, ఆ టైప్లో బోన్స్ ఉండాల్సిన ఆస్టియోపోరోసిస్ ఎక్కువైపోయి బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
So calcium metabolism
renal ఆస్టియోడిస్ట్రఫీ అని ఉంది ఒక ప్రాబ్లం, కిడ్నీలో ఒక కాళ్ళ బోన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి.
బేసికల్గా ఈ calcium metabolism, vitamin D supplements ఏదైతే చెప్తూ ఉంటున్నారో బోన్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్ అని, ఏ ఏజ్ నుంచి ఎవ్రీ టైం ఈ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలంటారు sir, calcium and vitamin D?
From the age of 16 to 60, easy to remember. 16 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ దాకా ప్రతి ఉమెన్ సప్లిమెంటల్ కాల్షియం తీసుకోవాలి.
Vitamin D sir?
Vitamin D depends on again, but of course vitamin D ఇప్పుడు ఇండియాలో 80% ఆఫ్ పీపుల్కి deficient, whatever the reasons. ఒక్కోసారి నాకు అనుమానం వస్తుంది, అసలు ఈ ఇండియాలో మెజర్ చేసే కరెక్ట్ ఎక్విప్మెంట్ ఉందా లేకపోతే ఫాల్టీ ఎక్విప్మెంట్ వచ్చిందా అని అనుమానం ఉంటుంది. ఎందుకంటే everybody will have a vitamin D deficiency. So vitamin D రెగ్యులర్గా తీసుకోవడం కంటే కూడా పీరియడ్కి ప్రకారం తీసుకోవాలి, on the prescription of the either endocrinologist or an orthopedic surgeon.
Sir, I don't know if it is right or wrong, but lung diseases ఉంటే they are more prone to risk of fractures అన్న మాటకి రిలెవెన్స్ ఉందా సార్?
లంగ్ డిసీజెస్కి బోన్ ఫ్రాక్చర్స్కి నాకు తెలిసి కనెక్షన్ ఏం కనపట్లేదు on the face of it. Direct connection అయితే ఏం లేదు లంగ్ డిసీజ్ వాటికి.
సార్, న్యూరలాజికల్ కండిషన్, స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు does it have an impact on the bone density or the bone strength?
న్యూరలాజికల్గా కూడా డైరెక్ట్గా ఉండదు బోన్స్ మీద, బట్ ఒక్కొక్కసారి కొన్ని ప్రాబ్లమ్స్లో పార్కిన్సోనిజము అట్లాంటివి, అట్లంటే where you are not walking too much, you are sitting in a sedentary style, then the bones will lose calcium and osteoporosis వస్తుంది.
అచ్చా, so there is an indirect link అనే చెప్పొచ్చు.
Indirect relation,
so బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడు సార్, ఇప్పుడు ఇన్ఫ్లమేటరీ, నాన్ ఇన్ఫ్లమేటరీ డైట్ తినండి అని అందరినీ ప్రమోట్ చేస్తున్నారు భయంకరంగా. Does really inflammation in the body affect the bone health?
not much, not much, not much.
Not much.
Inflammation అనేది ఒక మజిల్స్కి జాయింట్స్కి ఉన్న సంబంధించింది. బోన్ ఇన్ఫ్లమేషన్ అనేది జనరల్గా బోన్ ఇన్ఫ్లమేటెడ్గా ఉండదు, బట్ బోన్స్లో ఒక్కొక్కసారి there can be different periostitis అని, ఆస్టియంకిను పెరియాస్టియం అని ఒక లేయర్ ఉంటుంది, దానికి బోన్కి మధ్య ఉన్న స్వెల్లింగ్స్ ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు. అట్లాంటి వాటిని పెరియాస్టైటిస్ అంటారు. బాగా షిన్ పెయిన్స్ ఉంటాయి, అట్లాంటివి రావచ్చు. అది కూడా కాల్షియము, వైటమిన్ డి ఆ మెటబాలిజం డిస్టర్బెన్స్ వల్ల రావచ్చు.
సో అంటే ఆ న్యూరలాజికల్ ఇంపాక్ట్ ఉన్నట్టా లేనట్టా sir? How do we conclude it?
అంటే డైరెక్ట్గా న్యూరలాజికల్కి బోన్స్కి కనెక్షన్ ఉండదు.
అంటే స్ట్రెస్ ఉంటే బోన్ పెయిన్ ఎక్కువ అవుతుంది.
స్ట్రెస్ ఉంటే అన్ని బాడీలో అన్ని పెయిన్స్ ఎక్కువ అవుతాయి, అర్థమైందా? మస్కులర్ పెయిన్ ఎక్కువ అవుతుంది, తలనొప్పి వస్తుంది, మైగ్రేన్స్ వస్తాయి, నెక్ పెయిన్ వస్తుంది. అందుకని డైరెక్ట్గా బోన్ మీద, బోన్ మెటబాలిజం మీద డైరెక్ట్ రిలేషన్స్ ఏం లేవు. బట్ ఇండైరెక్ట్గా ఇప్పుడు న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది, స్ట్రోక్ వచ్చింది, patient is sit Confine to the bed. అప్పుడు బోన్స్లోంచి ఆస్టియోపోరోసిస్ స్టార్ట్ అవుతుంది.
Got it sir. Sir, మీరు కొన్ని లక్షల మంది పేషెంట్స్ అని చూసుంటారు. Over your experience, basic points patients overlook అయిపోయేది లైఫ్ స్టైల్లో, డెస్పైట్ ఆఫ్ మీరు చాలా వీడియోస్ కూడా చేశారు, సిట్టింగ్ పోస్చర్ దగ్గర నుంచి you have to walk this way, you have to sit this way అని చాలా చెప్తూనే ఉంటారు. డెస్పైట్ ఆఫ్ ఆల్ your me guidance కాకుండా కూడా పేషెంట్స్ వాళ్ళ లైఫ్ స్టైల్లో ఓవర్లుక్ చేసే పాయింట్స్ ఏంటి సార్?
మెయిన్ పోస్చర్. మనం ఇందాక అనుకున్న పోస్చరు. మరి నేను చెప్పినట్టు ఇలా స్ట్రైట్గా కూర్చోరు ఎప్పుడు, అందరూ ఇలా వంగి కూర్చుంటారు, వంగి నడుస్తారు. సో పోస్చర్ ఒకటి మెయిన్, బాగా అందరూ నెగ్లెక్ట్ చేసేది posture. Number 2, lack of exercises. అసలు ఎక్సర్సైజులు, చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్లో కూర్చుంటారు. అది number 2. Number 3, abuse of the joints. ఇప్పుడు కింద కూర్చొని ఇండియన్ టాయిలెట్ లేకపోతే కింద బాచపట్టేసి కూర్చుంటే మోకాళ్ళ మీద లోటు పడుతుంది, అది మంచిది కాదు. సో అది తెలియదు చాలామందికి. అట్లానే నడుముకి ముందుకు వంకి కూర్చుంటే నడుము మీద పాడైపోద్ది, అట్లానే మెడ ముందుకు వెళ్తే మెడ పాడైపోద్ది. సో ఇవన్నీ కూడా తెలియదు. తెలియక చాలామంది they keep on repeating the mistakes in the daily activities.
Sir, 10,000 steps నడిస్తే you will be healthy all over అన్నది జనరల్గా చెప్పిన మాట. బట్ హై ఇంటెన్సిటీ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, 10,000 అడుగులేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి, ఎక్కువ వెయిట్స్ ఎత్తితే, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తే మోకాళ్ళు అరిగిపోతాయి. వీటిలో ఏది కరెక్ట్ సార్? చెయ్యాలని కొందరు, చేయకూడదని కొందరు. కరెక్ట్ చెప్పండి సార్.
మోకాళ్ళు అరగడానికి మెయిన్ కారణం number 1 age, number 2 weight, number 3 high impact activities, ఈ మూడు. నెంబర్ 4 యాక్సిడెంట్స్. సరే, యాక్సిడెంట్ గురించి మనం మాట్లాడుకోవట్లేదు. ఆ ఏజ్ అది తప్పనిసరి, మనం ఏజ్ అవుతుంటే బోన్స్ జాయింట్స్ అరుగుతూ ఉంటాయి. Number 2 weight. Weight is thus directly proportional or directly damaging to the bone joint health. So అది మన చేతుల్లో ఉంది. సో కాబట్టి మీరు ఎంత బరువు తగ్గితే మోకాళ్ళకి అంత మంచి పని చేసినట్టు. Number C or third point is abuse of the joints. Abuse అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నారనుకోండి, లేకపోతే నెలకు ఒకసారి తిరుపతి కొండ ఎక్కి దిగారనుకోండి, ఆ రోజుకి 200 సార్లు మెట్లు ఎక్కి దిగారనుకోండి, మీ మోకాళ్ళ మీద 4 రెట్ల బరువు పోతుంది. అది బయోమెకానికల్లీ ప్రూవెన్. సో దాంతో మీరు మోకాళ్ళని తొందరగా అరగొట్టుకుంటారు. చాలామంది మా తాతలు మెట్లు ఎక్కేవాళ్ళు, మా తాతలు కింద కూర్చునేవాళ్ళు, వాళ్ళకి లేని ప్రాబ్లం నాకెందుకు వస్తుంది అని చెప్పి నమ్మరు. బట్ తాతలు వేరు, మనం వేరు, వాళ్ళ దేహ దారుఢ్యం వేరు, వాళ్ళ బాడీ కాంపోజిషన్ వేరు, వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, వాళ్ళ ఫుడ్ డైటరీ హ్యాబిట్స్ వేరు, మనవి వేరు. మనం డెఫినెట్గా ఇండియన్ టాయిలెట్లో కూర్చున్న, మెట్లెక్కి దిగిన 4 రెట్ల బరువు మోకాళ్ళ నుంచి పోద్ది. That is a proven biomechanical thing. So కాబట్టి అది చేయకూడదు. సో అది చాలా చాలా జాగ్రత్తగా, చాలా చాలా
అంటే మెట్లు ఎక్కి దిగకుండా ఎవరికి అసలు ఇంపాసిబుల్ కాబట్టి.
వీలున్నంత వరకు పాసిబుల్ అంటే వీలున్నంత వరకు. సో అది ఎక్కి దిగాలని రూల్ ఏం లేదు. చాలామందికి ఎక్కి దిగితే మంచిది, హెల్త్ మంచిది అంటారు. సో
కొంతమంది అసలు లిఫ్టే ప్రిఫర్ చేయరు.
my doctor advise me to use only lifts, నేను I don't use the lifts అని చాలామంది అంటారు. That is a wrong concept. ఎందుకంటే ఇప్పుడు కార్డియాలజిస్ట్కి మాకు ఇప్పుడు తగదాలు. కార్డియాలజిస్ట్ ఏమో నడవమంటాడు, మెట్లు ఎక్కమంటాడు, లిఫ్ట్ ఎక్కద్దు అంటాడు. నేనేమో లిఫ్ట్ వాడద్దు, మెట్లు వాడద్దు, లిఫ్ట్ వాడమంటాను. కారణం ఏంటంటే మెట్లు ఎక్కి దిగితే గుండెకి మంచిది, లంగ్స్కి మంచిది, బట్ మోకాళ్ళు బ్యాడ్ అయిపోద్ది. సో అన్ని బాడీలో అన్ని ఆర్గన్స్ని కాపాడి స్టిల్ ఎక్సర్సైజ్ ఇచ్చేది రెండే రెండు, బ్రిస్క్ వాకింగ్ అండ్ సైక్లింగ్ ఒకటి. ఈ రెండు మాకు బాగా ఉపయోగపడతాయి. సో అది చేసుకుంటే చాలు. ఇప్పుడు ప్రతిరోజు మెట్లెక్కి దిగాలని రూల్ లేనే లేదు.
సార్, కొన్ని కొన్నిసార్లు మీ ఫ్యామిలీ గురించి, మీ పర్సనల్ స్పేస్ గురించి మీరు మాట్లాడినప్పుడు చాలా కంపాషనేట్గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఈ field, especially in the terms of medical field, hospitals, costly hospitals, riches, everything, కంపాషనేట్గా అనిపిస్తుందా సార్, లేకపోతే కమర్షియలైజ్ అయింది కల్చరు అన్న ఫీలింగ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా?
కంపాషన్ అనేది గుండెలోంచి రావాలి, కమర్షియల్ అనేది బ్రెయిన్లోంచి. ఇందాక మనం అనుకున్నట్టు ఇది కమర్షియల్ వరల్డే, but still you can be kind, you can be compassionate. That's what it is. ఇప్పుడు మా హాస్పిటల్ ఉంది, మేమే చారిటీ కాదు. We have to run the hospital, we have to earn, we have to earn for the stakeholders, but at the same time we don't need to fleece the patient. Patient దోచుకోవాల్సిన పని లేదు, అండ్ వాడి రక్తం పీల్చాల్సిన పని లేదు. మేమే కాదు, 90% of the doctors don't do that. But ఆ దురదృష్టవశాత్తు, thanks to media, thanks to the people, మేమందరం దొంగలమి, మేమందరం రాబందులమి, మేమందరం బందిపోట్ల కింద చిత్రీకరించబడుతున్నాం. The unfortunate thing there. కాబట్టి కంపాషన్ బేసిక్గా లేకపోతే you are not fit to be a doctor. So compassion తోటే అందరూ ప్రాక్టీస్ చేస్తాం. బట్ ఒక్కోసారి బయటికి కమర్షియల్ ఎలిమెంట్సే బయటకు వస్తాయి.
Profit over a patient's care, if you have to talk, మీరు ఎప్పుడు patient care, this really made my day, నేను ప్రాఫిట్ చూడలేదు ఈ కేసులో అని మీకు ఆ హార్ట్ వెల్మింగ్గా అనిపించిన కేసు ఏమున్నాయి sir?
yeah, చాలాసార్లు చాలాసార్లు వస్తుంది అది. ఇప్పుడు నా దగ్గర పేషెంట్స్ వస్తారు. I'm working in a corporate hospital. ఇందాక మీతో అన్నట్టు చారిటీ హాస్పిటల్ కాదు. ఇక్కడ బిల్లులు లక్షలు అవుతాయి. బట్ ఒక్కొక్కసారి బిల్లులు కట్టలేనప్పుడు అవి ఏమి చేస్తాం, చేతనైన సహాయం చేస్తాం. ఇప్పుడు నేను ఒక ట్రస్ట్ పెట్టాను, ఆ ట్రస్ట్లో హెల్ప్ చేస్తాం. సో చాలా రకాల హెల్ప్ చేస్తాం. ఆ హెల్ప్ చేసిన ప్రతిసారి హ్యాపీనెస్ ఉంటుంది, దాంట్లో డౌటే లేదు.
One incident if you have to tell sir, it really made your day అని అంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయి.
లాస్ట్ వీక్ it self ఒక కలీగ్ ఆర్థోపెడిక్ సర్జను, బట్ చాలా రోజుల నుంచి ఆయన ప్రాక్టీస్ చేయట్లేదు, బెడ్ మీద కదలట్లేదు. ఆయన పడి ఫ్రాక్చర్ అయ్యి వచ్చాడు. సో హిప్ రిప్లేస్మెంట్ చేసాం. అయిన తర్వాత కూడా ఆయన 10 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. బట్ నడవలేదు, he refuse to walk. Bill చాలా అయింది, మళ్ళీ మేము కట్టుకోలేమన్నారు. దాన్ని మరీ 70% బిల్ తగ్గించి ఇంటికి పంపించాను. ఆ ఇంటికి పోయే ముందు ఆయన నాతో వీడియో కాల్లో ఆయన కళ్ళల్లో కృతజ్ఞత, ఆయన ఆవిడ కళ్ళల్లో కృతజ్ఞత నాకు evident, and that made my day.
Wonderful sir, super super sir.
అదే
ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అనుకోవచ్చు, maybe because of the awareness for the people అనుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళకి మెడికల్ నాలెడ్జ్ తెలుస్తోంది and they started questioning the doctors as well.
Absolutely.
మీరు అప్రిషియేట్ చేస్తారా యాక్ట్ని, or you get bored or విసుగొస్తుందా?
విసుగు రాదు, 70% దాకా టాలరేట్ చేస్తాను. బట్ ఒక్కోసారి వాళ్ళు గీత దాటుతారు. గీత దాటి ఏ లేదు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మోకాళ్ళ ఆపరేషన్కి ఒక ఆయన వచ్చాడు.
ఏం జరిగింది సార్ అలాంటి సంఘటన ఒకటి చెప్పండి, ఒకటి చెప్పండి.
ఆయన ఏదో ప్రొఫెసర్ ఎక్కడో, కొంత నాలెడ్జ్ ఉంది. సో క్వశ్చన్స్ అడుగుతున్నాడు. నేను చాలా ఓపికగా 20 నిమిషాలు ఆన్సర్లు ఇచ్చాను. మళ్ళీ 21 తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ మొదలుపెట్టాడు. నాకు కొంచెం కోపం వచ్చింది. మిగతా పేషెంట్లు వెయిట్ చేస్తారు. నేను చెప్పాను, ప్రొఫెసర్ గారు మీరు ఇందాక అడిగిన వాటన్నిటి సమాధానాలు చెప్పాను, మళ్ళీ అదే క్వశ్చన్స్ అడుగుతున్నారు, సేమ్ సమాధానాలు చెప్తారు, కొత్త సమాధానాలు ఏమి ఉండవు. మీరు అనుకున్నట్టు సమాధానం రావాలంటే రాదు, సమాధానం ఒకటే ఉంటుంది, మీరు అనుకున్నట్టు రాదు అని చెప్పాను. అంటే తిట్టినట్టు చెప్పలేదు, బట్ కొంచెం వాయిస్ పెంచి చెప్పాను. ఆయన అర్థం చేసుకున్నాడు, డాక్టర్ గారికి కోపం వచ్చినట్టుందని మెదలకుండా వెళ్ళిపోయాడు. అది బట్ చాలా తక్కువ అలాంటి ఇన్స్టెన్సెస్.
అర్థమైంది సార్. సార్ బేసికల్గా మీరు అన్ని ఇయర్స్ మెడిసిన్ చేసి అంతమందితో చూసి పేషెంట్స్ని చూసి ఒక డెసిషన్ తీసుకుంటారు సార్, మెడికల్ డెసిషన్. అన్ఫార్చునేట్లీ అది మీడియా వల్ల కానీ పబ్లిక్ వల్ల కానీ మిస్అండర్స్టాండ్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు నేను ఒకసారి అంతకుముందు కూడా చెప్పాను, ఒక పేషెంట్కి కాలు ఇరిగి వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే ఆ కాలు అంతా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది, the wooden ఇండ్యూరేటెడ్గా అయిపోయింది. దాన్ని మనం కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటాం. అతను నా దగ్గరకు వచ్చాడు, కాలు తీసేయమంటున్నారు సార్ మిగతా వాళ్ళు, మీరేంటని. నేను కాలు తీయక్కర్లేదు అని చెప్పి 3 నెలల పాటు లిటరల్గా సాకాను ఆ కుర్రాడిని. సాకడం అంటే ఏదో కుర్రాడు తమ్ముడిని కొడుకుని చూసుకున్నట్టు చూసుకొని, అతనికి హైపర్ బ్యారిక్ ఆక్సిజన్ కావాలంటే ఇక్కడ లేకపోతే వేరే ఇంకొక మిలిటరీ హాస్పిటల్కి పంపించి అన్ని రకాలుగా చేశాను. బట్ చివరికి అతను వెళ్ళి 3 టీవీ స్టేషన్స్లో ఇంటర్వ్యూలు సంపాదించి కూర్చొని, గురువారెడ్డి మంచోడు కాదు, నా కాల్ని పాడు చేశాడు అని చెప్పి చెప్పాడు.
సో 3 ఇంటర్వ్యూస్. బట్ ఆ రోజు చాలా చాలా బాధేసింది. బట్ ఆ రోజు ఒక రకంగా నాకు లిబరేట్ కూడా అయిపోయాను నేను. ఇంత కష్టపడి ఇతనికి చేసాం, ఇతను ఇలా చేశాడు, అయినా సరే మన పని మనం చేయాలి. ఈ ప్రెస్ గురించి, ఈ టీవీల గురించి, వాటి గురించి భయపడకూడదు. నీ ఆత్మకి నువ్వు గట్టిగా ఉన్నంతకాలం వీటి గురించి భయపడకూడదని ఒక రకమైన తెగింపు, ఒక రకమైన స్వాతంత్రం, ఒక రకమైన లిబర్టీ, ఒక రకమైన ఏమంటారు దాన్ని, కమ్ what may అన్న యాటిట్యూడ్ వచ్చింది. సో అది ఒక రకంగా మంచిదైంది నాకు.
అంటే సార్, ప్రతి డాక్టర్కి వెనకాల ఇలాంటిది ఒక స్టోరీ ఉంది అనుకుంటే, ఒక రిచ్ డాక్టర్ అనుకోండి, సమాజం నుంచి ఒక అన్ఫేర్ క్రిటిసిజం ని ఆల్వేస్ ఇన్వైట్ చేస్తున్నట్లుగా ఉంటుందా?
ఉంటుంది, ఓ ప్రతి డాక్టర్ వెనకాల ఉంటాయి, ఉంటుంది. సమాజం మమ్మల్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది, ప్రతి అడుగుని క్రిటిసైజ్ చేస్తుంది. సో తప్పదు, పార్ట్ ఆఫ్ లైఫ్.
నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో ఐకి సంబంధిత ప్రాబ్లమ్స్తో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారండి. కొంతమందికి భూతద్దాలు లాంటి కళ్ళు, కొంతమందికి స్పెట్స్, కొంతమందికి స్పెట్స్ లేకుండా అట్లీస్ట్ 10 మందిలో ఒక 9 మంది కూడా లేరు. ఏదో ఒక్కరు ఉంటారు ఎక్కడో స్పెట్స్ లేకుండా. అలా అయిపోయింది సమస్య ఈ మధ్యకాలం. Because screening అండి, ఆటోమేటిక్గా స్క్రీనింగ్, మొబైల్ స్క్రీనింగ్, ల్యాప్టాప్స్, చిన్న పిల్లలు కూడా క్లాసెస్ లేదంటే ల్యాప్టాప్స్, మొబైల్ కనెక్ట్ చేస్తారు. ఈ లాక్డౌన్ అనేది ఒక పెద్ద శిక్ష జనాలకి. ఎందుకంటే దానివల్లే మొబైల్స్ పిల్లలకి అంతకుముందు మొబైల్స్ ఉండేవి కాదు. ఇంట్లో ఒక 5 మంది ఉంటే దాంట్లో ఒకరు మొబైల్ ఉండేది. ఈ మధ్య ఐదుగురు ఉంటే చిన్న పిల్లలతో సహా మొబైల్ ఉంటుంది. స్క్రీనింగ్ ఎక్కువ అయిపోతుంది. దాంతోపాటు అన్నం తింటున్నప్పుడు పిల్లలు స్క్రీనింగే. అట్లీస్ట్ కొంతమంది అయితే మొబైల్ మోషన్కి వెళ్తున్నప్పుడు కూడా మొబైల్ తీసుకెళ్తుంటారు. ఇంత స్క్రీనింగ్ అయిపోతే కళ్ళు ఎంత అలిసిపోతాయి. దానివల్ల ఎన్ని నర్వ్స్ కానీ, ఆర్టరీస్ కానీ, వెయిన్స్ కానీ ఎంత స్ట్రెస్ఫుల్గా ఉండి దానివల్ల కంటి సమస్యలు వస్తున్నాయి. కొంతమందికి హెడేక్ అని, కొంతమందికి మైగ్రేన్ అని, కొంతమందికి విపరీతమైన అసలు డ్రౌజీగా ఉంటాయి కళ్ళు. అసలు ఒక మార్నింగ్ లేచిన వెంటనే కళ్ళలో నుంచి ఆటోమేటిక్గా కళ్ళ నుంచి వాటర్ వస్తుంటాయి కొంతమందికి, ఓవర్ హీట్ అయిపోవడం వల్ల. ఎందుకు అంత స్ట్రెయిన్ అయిపోతుంది కళ్ళు. కాబట్టి కంటి సమస్య 100% మొబైల్ స్క్రీనింగ్ అధికంగా ఉండిపోవడం వల్ల. సో స్క్రీనింగ్ అవసరం ఉంటేనే వాడండి. అంటే మొబైల్ యూజ్ అవసరం ఉంటే వాడండి. టైం తీసుకొని ప్రత్యేకంగా పడుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా బెడ్ మీదకి మొబైల్ తీసుకెళ్ళి చూస్తా కూర్చుంటారు. రాత్రి 12 అవుతుంది, 1 గంట అవుతుంది, 3 గంటలు అవుతుంది అన్న విషయం కూడా మర్చిపోతారు. అలా స్క్రీనింగ్ టైమింగ్ ఎక్కువ అయిపోవడం వల్ల ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నాయండి ఐస్. అంటే మొబైల్ యూజింగ్ తగ్గించండి. అక్కడే మీరు 80% ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్నట్టు అయిపోతారు. దాంతోపాటు మనం మార్నింగ్ లేచాక సన్ కేక్స్, మనకి మార్నింగ్ ఎండ, మనకి బాల్కనీలో కానీ బయట ఎండ తగిలితే ఎండ కూర్చొని పొద్దున్న పొద్దున్నే ఎండకి మంచిగా కొద్దిగా చల్లగా ఉంటుంది, కొద్దిగా గోరువెచ్చి వేడిగా ఉంటుంది. అలాంటి ఎండ కూర్చొని eye movements up and down. ఇప్పుడు స్క్రీనింగ్ అనుకోండి, మొబైల్ చూస్తున్నాం, ఇలా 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 అయితే చూడం కదా, ఒకటే వేలో చూస్తుంటాం. ఒక మనిషి కూడా ఏమి తినకుండా తినేసి ఫుల్గా ఒకటే చోట కూర్చున్నాడు అనుకోండి, పెరిగిపోతూ ఉంటాడు. అలాగా కంటి చూపు కూడా ఒకే వైపులో ఇలాగే చూస్తున్నాం అనుకోండి, దానివల్ల ఏమవుతుంది, నా ఆర్టరీస్ నర్వ్స్కి ఏం పని ఉండదు కదా, మజిల్ కూడా పని ఉండదు, దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మూమెంట్ ఉండాలి, eyeball movement up down sides, clockwise clockwise తిప్పడము, anti clock wise తిప్పడం, right up left down, left up right down తిప్పడం. మంచిగా చేతుని ఇలా రబ్ చేసుకుని మంచిగా అరిచేతిని ఇలాగా clock wise anti clock wise తిప్పడం, ఇలా లైట్ ప్రెస్ చేయండి, లైట్ వెరీ లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవడం. సాయంత్రం పూట కుదిరితే కీరాని కట్ చేసుకొని కళ్ళ పైన పెట్టుకోవడము, లేదంటే ఒక చిన్న నాప్కిన్ నీళ్ళలో డిప్ చేసుకొని బాగా స్క్వీజ్ చేసుకొని, అంటే కేర్ తీసుకోవాలి మనం, హెల్త్ కేర్. ఇప్పుడు ఫేస్ ఏదైనా పాడైతే ఏదైనా క్రీములు, లోషన్లు, రకరకాలు స్కిన్కి దురద వచ్చిందంటే రకరకాల ఆయిల్స్ వాడుతున్నాం. బట్ I care ఎక్కడుంది ఇక్కడ? స్పెషల్ కేర్ తీసుకోవట్లేదు ఐస్కి. కీరాని కట్ చేసి చల్లగా కీరా కళ్ళ పైన పెట్టుకోండి, ఒక తడి నాప్కిన్ తడిపేసి మంచిగా స్క్వీజ్ చేసిన కళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఏది చూడాలన్నా కళ్ళే ఉండాలి. దానికి ఒక తెర పెట్టేసుకున్నాం, ఒక అద్దాల తెర పెట్టుకున్నాం. ఆ అద్దాల తెర లేకపోతే ఎక్కడ ఏది చూడడానికి కూడా లేదు, కనపడదు మనకు అసలు. కాబట్టి సో స్పెషల్లీ మార్నింగ్ లేచిన తర్వాత నేను ఒకటే అంటాను, బెస్ట్ డాక్టర్ ఐ స్పెషలిస్ట్ ఎవరైనా ఉంటారంటే సూర్యభగవానుడే. మార్నింగ్ లేచాక మంచిగా కూర్చొని బాల్కన్లో I moments చేసుకొని మంచిగా ఒక 5 నిమిషాలు హ్యాపీగా పడుకొని ఒక తడి నాప్కిన్ కళ్ళపైన వేసుకుంటే అద్భుతంగా అసలు మీకు ఎవరికైతే స్క్రీనింగ్ ఎక్కువ అలవాటు ఉంటుందో ఆ స్క్రీనింగ్ తగ్గించుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లలకి స్పెడ్స్ సో అది ఏంది మనం అసలు మైనస్లోనే పోతుంటుంది, అంటే పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం అనేది జరగట్లేదు. మా అబ్బాయికి మనం వెళ్ళినప్పుడు లైట్ సైట్ ఉంది మేడం, మళ్ళీ వెళ్తే మళ్ళీ పెరిగింది, మళ్ళీ పెరిగింది, పెరుగుతూనే పోతుంది కానీ తగ్గడం అనే ఛాన్సే లేదు ఇక్కడ. కానీ ఎక్కువ స్క్రీనింగ్ అయిపోయింది, జనరల్గా మాట్లాడుతున్నాం మనం. సో స్క్రీనింగ్ ఉంటే తగ్గించండి 100%. కళ్ళపైన తడి క్లాత్ వేసుకోవడం, మార్నింగ్ లేచాక ఫిజికల్ యాక్టివిటీలో స్పెషల్లీ I రిలేటెడ్కి ఇచ్చి మంచిగా చేసుకోవడం అన్న అద్భుతంగా పనిచేస్తుందండి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ న్యాచురోపతిలో అండ్ యోగా వాళ్ళలో కూడా చాలామంది తెలుసు. త్రాటక క్రియ అంటే ఒక క్యాండిల్ని వెలిగించి మనం ఒక ఎదురుగా కూర్చొని జస్ట్ 30 సెకండ్స్ అలా చూడడం, ఐస్ క్లోజ్ చేసుకోవడం, మళ్ళీ ఐస్ క్లోజ్ చేసి ఐస్ ఓపెన్ చేసి మళ్ళీ clock wise anti clock wise మళ్ళీ ఐస్ చూడడం 30 సెకండ్స్, అలా 30 సెకండ్స్ 30 సెకండ్స్ ఒక 10 to 15 minutes త్రాటక్రియ చేసుకుంటే నిద్ర బాగా వస్తుంది, పిల్లలకి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. అండ్ కంటి సమస్య 100% చెప్తున్నాను, ఒక 20-30 రోజులు చేయించండి, మళ్ళీ వెళ్ళి చేయించుకోండి, మళ్ళీ వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. ఏదైతే పెరుగుతా పోయిందో అది తరుగుతూనే వస్తుంది. మంత్కి ఒకసారి కొద్దిగా చేయించుకుంటుంటే కొద్ది కొద్ది కొద్దిగా స్పెట్స్ తగ్గించడం కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం ప్రత్యేకంగా దాన్ని శ్రద్ధగా చేయాలి. ఒకరోజు చేసి 3 రోజులు వదిలేయడం, పిల్లలకు కుదరట్లేదని మనకు కుదరలేదని చెప్పి పోస్ట్పోన్మెంట్ చేయకూడదు. మనం ఆకలిస్తే తింటాము, అలాగే ఒక మూమెంట్ ఏదైనా చేస్తున్నామంటే అది ఏదైనా సరే, అది యోగా కానివ్వండి, త్రాటక క్రియ కానివ్వండి, అది రెగ్యులరైజ్ చేయాలి మనం చేసుకుంటూ. ఇంకా అద్భుతంగా బీ కాంప్లెక్స్ విటమిన్స్ కానీ, పొటాషియం తక్కువైనా కూడా మనకి కాల్షియం తక్కువైపోయినా సరే, ఈ డి విటమిన్ తక్కువైనా సరే మనకి I related problems కామన్గా వస్తాయి. సో ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయంటే మస్క్ మిలన్ ఫ్రూట్ డైజెషన్ని, వెయిట్ మేనేజ్మెంట్కి, లంగ్ కెపాసిటీకి, మన పేగుల్లో కొద్ది స్ట్రెంగ్త్ ఫామ్ అవ్వడానికి అండ్ స్పెషల్లీ ఐస్కి అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది మస్క్ మిలన్, తర్బూజా fruit. More content of B complex vitamins, fibre ఎక్కువ ఉంటుంది, సో పొటాషియం ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది. మంచి అద్భుతమైన ఫ్రూట్ అండి ఇది. ఆ ఫ్రూట్ని రెగ్యులర్గా తీసుకోండి, ఐ మూమెంట్స్ బాగా చేసుకోండి, తొందరగా పడుకోండి. స్క్రీనింగ్ చూడడం వల్ల లేట్గా పడుకోవడము, లేట్గా లెగడము, లేట్గా లేచిన తర్వాత కూడా లేస్తూ లేస్తూ కూడా పక్కన మొబైల్ లేకపోతే లెగం మనం, అలా అయిపోయింది సిచ్యువేషన్. మొబైల్ స్క్రీనింగ్ తగ్గించండి, హెల్తీగా ఉండండి, అవసరం ఉన్నంత వరకే చూడండి, అవసరం లేనప్పుడు పక్కన పెట్టేసి మంచి ఫ్రూట్స్ తీసుకోండి. దానిమ్మకాయ కూడా అద్భుతంగా పనిచేస్తుంది కంటి సమస్యలకి, మస్క్ మిలన్ ఫ్రూట్ అద్భుతంగా పనిచేస్తుంది. మనం కొన్ని నట్స్ తీసుకుంటే pumpkin seeds, watermelon seeds, sunflower seeds కూడా మనం డైలీ బేస్లో డైలీ మనం రైస్ తింటున్నప్పుడు మనం కర్రీ చేస్తాం కదా, కర్రీలు చేస్తున్నప్పుడు ఈ పంకిన్, వాటర్మిలన్, సన్ఫ్లవర్ సీడ్స్ని పౌడర్ చేసుకొని ప్రతి కూరలో వేసుకోవడము. వాల్నట్స్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఒక్కటి కాదండి, మనం డైలీ తినే ప్రతి ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా అద్భుతంగా పనిచేస్తాయి కంటికి. కానీ స్క్రీనింగ్ ఎక్కువైపోవడం వల్ల, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఎక్కువైపోవడం వల్ల ఐ సమస్యలు వస్తుంది. స్క్రీనింగ్ తగ్గించండి, తొందరగా పడుకోండి, మంచి ఫ్రూట్స్ తీసుకోండి, ఫైబర్ ఫ్రూట్స్, దానిమ్మకాయ తీసుకోండి, మస్క్ మిలన్ తీసుకోండి, నట్స్ తీసుకోండి. మనం చెప్పిన ప్రతి పాయింట్ వాల్యుబుల్ పాయింట్. హ్యాపీగా మన సమస్యని మనమే తగ్గించుకోవచ్చు. సో సమస్య ఎక్కువైతే మన డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. సమస్య ఎక్కువ ఎందుకు అవుతుంది? మనమే మన చేతులారా తెచ్చుకుంటున్నాం సమస్యని. సో తగ్గించుకుంటూ స్క్రీనింగ్, మంచి ఫ్రూట్స్ తింటూ, మార్నింగ్ లేచాక ఎక్సర్సైజ్ చేసుకుంటూ తొందరగా పడుకుంటే మాత్రం కంటి సమస్య కాదు కదా, శరీరంలో ఏ సమస్యలు రావంట నేనైతే. కాబట్టి హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.